అమ్మా, నేను ఎప్పుడు అడిగినా నాన్నగారు వస్తారు వస్తారు అంటావు, ఆయన రారు. నా నాటకం చూడడానికైనా రావచ్చు కదమ్మా.
చూడు గోపి, ఆ పిల్లల నాన్నలంతా మామూలు ఉద్యోగం చేస్తూ ఇక్కడే ఉన్నారు. కానీ మీ నాన్నగారు పెద్ద ఉద్యోగం చేస్తూ అమెరికాలో ఉన్నారు. కనుక రావడానికి కుదరదు.
అవసరం తీరిపోయే కారణాన్ని వదిలేయటం మన అలవాటు. అయినా ప్రాణాల్లో సీతనే మొగుడు వదిలేశాడు. ఇక నిన్ను నేను వదిలేయడంలో వింతే ఉంది. వెళ్ళు, ఇక నీ జీవితంలో నువ్వు నాకెప్పుడూ కనిపించకు. వెళ్ళు.
అమ్మా అమ్మా, నేను నాన్నగారిని చూడనే లేదు, ఒక్కసారైనా రావచ్చు కదమ్మా.
వచ్చేస్తారు బాబు, వచ్చేస్తారు. మరి కొన్ని రోజుల్లో ఆయన విమానం ఎక్కి నీకొక విమాన బొమ్మ తీసుకుని జయమని వచ్చేస్తారు. ఆ తర్వాత మనతోనే ఉండిపోతారు బాబు.
ఏ విమానం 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 ఏ విమానం విమానం, మా నాన్నగారిని తొందరగా తీసుకురా, చప్పని తీసుకురా. అమ్మా అమ్మా, విమానానికి అరి చెప్పాను నాన్నగారిని తొందరగా తీసుకురమ్మనమని. అది తాకు ఒప్పుకుంటూ పోయింది. చూసుకో, నాన్నగారు వచ్చేస్తారు.
అవును బాబు, నాన్నగారు వస్తారు. పద, నువ్వు భోంచేద్దు గాని.
నాన్నగారు వస్తారు, నాకు బొమ్మ తెస్తారు, నాన్నగారు వస్తారు.
డాక్టర్ దేనా ఎల్ఎంపి యూసిడి. ఎంతసేపు వీటిని తుడుచుకోవడం తప్ప వీటిని ఉపయోగించే యోగం ఉందో లేదో.
నాన్న, నాకు రెండు రూపాయలు కావాలి.
ఏమిట్రా ప్రాక్టీస్ లేక పేషెన్స్ రాక నేను ఏడుస్తుంటే నీకు రెండు రూపాయలు కావాలా? రెండు రూపాయలు.
ఎస్, మా స్కూల్లో మిస్ తెమ్మంది.
దిక్కుమాల స్కూల్ తోచకపోతే డబ్బులు తెమ్మనడం తప్ప ఈ టీచర్లు చదువు చెప్పి చావరు. ఇదిగో కావాలంటే రెండు ఖాళీ సీసాలు ఇస్తాను, పట్టుకెళ్ళి.
డబ్బులు తేకపోతే మా టీచర్ నన్ను కొడుతుంది.
ఓ పని చేయి, టీచర్ నేను కొట్టక ముందే ఆ టీచర్ని మెట్ల మీద నుంచి కిందకి దోసేయి. దెబ్బలు తగిలి నా దగ్గరకు వచ్చి మందులు తీసుకుని డబ్బులు ఇస్తుంది. ఆ డబ్బులు నేను నీకు ఇస్తాను, నువ్వు పట్టుకెళ్ళి టీచర్కి ఇద్దు కానీ.
నాన్న, మెట్ల నుంచి పడినా మేడ నుంచి పడినా నీ మందు నుంచి ఎవరు రారు. ముందు నా డబ్బులు ఇచ్చేయి.
రై, నేనెవరు ఆట పేలే ఉంటే నీళ్ళ ఇంజక్షన్ గుచ్చేస్తాను, జాగ్రత్త. ఇదిగో మనకి జబ్బులున్న వాళ్ళు వస్తేనే డబ్బులు, అంటే నువ్వు పేషెంట్ తీసుకురా, నీకు డబ్బులు ఇస్తా.
నాన్న వస్తుంది, చాలా పెద్ద పేషెంట్, ముందు డబ్బులు ఇచ్చేయి. వస్తానా? అదిగో అమ్మే పేషెంట్.
అబ్బా,
ఒసే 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 ఒసే, నువ్వంటే వాడు చెప్పిన రోగాల పుట్టవి. రాక రాక ఒక పేషెంట్ వచ్చాడంటే నమ్మి రెండు రూపాయలు ఇచ్చానే. ఎంత మోసం చేశాడు, ఎంత మోసం చేశాడు. నా కర్మ, నా కర్మ, నా కర్మ, నా కర్మ.
ఏమండి, నా నీరసానికి కాస్త మిక్చర్ కల్పించి మీ తలనొప్పి కొంటే ఒక మాత్ర వేసుకోండి.
అంతేనే, అంతే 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 అంతే. మనం భోజనాల వేళలో తీరిక కూర్చుని ఈ మందులన్నీ మింగేసేసి, ఆ తర్వాత ఈ స్టెతస్కోపు మడత పెట్టేసి మింగేసేసి, ఆ తర్వాత ఈ సిరంజి ఎక్కడో దగ్గర గుచ్చేసుకుని, ఆ తర్వాత ఖాళీ చేసాలన్నీ కరకర కరకర నవిలి చద్దావే చద్దావు చద్దావు. అంతేనే. ఈ దీనానాథికి ప్రాక్టీస్ ఉండదు, పేషెంట్లు రారే రారే. ఏమిటి మళ్ళీ దగ్గుట? ఆ కక్కేటట్లు ఇందులో కక్కు కక్కు.
అమ్మా, నీ రెడీ. టిఫిన్ బాక్స్ సర్దేశావా?
సర్దేశాను, కానీ ఇవాళ దేవుడికి నీ మీద కోపం వచ్చింది.
ఎవరికి? కృష్ణుడికా? ఎందుకని?
పూజ దగ్గరికి రాలేదుగా అందుకని.
హోంవర్క్ చేసుకుంటూ ఉండిపోయానమ్మా. ఉండు, తనకి నీ చెప్తా. కృష్ణుడు కృష్ణుడు, మరేమో ఈవేళ బోల్డ్ అంత హోంవర్క్ ఉంది, చేయకపోతే టీచర్ తిడతారు, అందుకే అది చేసుకుంటూ ఉండిపోయాను. అందుకని పూజ దగ్గరికి రాలేదు. ఏమనుకోకే, సరేనా? చెప్పేశానమ్మా, తనింకే అనుకోడు.
బాబు, ఈ రోజు నేను రేడియో స్టేషన్ నుంచి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. నువ్వేమో
స్కూల్ నుంచి వచ్చేసి ఆడుకుంటూ ఉంటాను, నాకేం భయం. టాటా
టాటా.
Good morning Sita గారు.
Good morning.
నమస్కారం అమ్మగారు.
నమస్కారం.
నిన్న ఫంక్షన్ లో మీ అబ్బాయి గారు బ్రహ్మాండంగా నటించేశారు అమ్మగారు.
ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఇప్పుడు సమయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు.
నీ పేరు నర్సమ్మ నా కదూ?
నరసమ్మ గనక నరసమ్మ అన్నానండి.
చూడు నర్సమ్మ, నువ్వు అడిగిన జీతం ఇస్తాను. రేపటి నుంచి పనిలోకి వచ్చే.
మీరు చెప్పపోయినా వచ్చేస్తాను రాధమ్మ గారు.
ఆగు రాధా, ఆగు. నీ చెప్పేది విను. మీ నాన్న గురించి ఏం భయపడక్కర్లేదు. రాధా, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం. మనం పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి పారిపోదాం.
అమ్మో, మా నాన్న వచ్చి పట్టుకుంటే?
ఏడ్చాడు వాడు, ముసలాడు, వాడికి దొరకంగా.
దొరికారా? దొరికారు. ఏరా, నా కూతురుతో పారిపోదాలనుకున్నావా? ఉండు, నీ పని చెప్తాను. నాన్నలా ఊరితే నవ్వకూడదు. నవ్వాలంటే ఇంకా నేను నాన్న వేషమే వేయను, నేను పోతాను.
చిట్టి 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 చిట్టి.
బాబు ఇలారా, నీ పేరేమిటి?
గోపి అండి. మీరు ఈ ఇంట్లోకి కొత్తగా వచ్చారు కదూ?
అవును, నీకెలా తెలుసు?
ఇందులోకి కొత్తగా ఎవరో వస్తున్నారని మా అమ్మే చెప్పింది.
మీ అమ్మగారు ఇంట్లో ఉన్నారా?
లేరండి, మా అమ్మకి రేడియో స్టేషన్లో పని. మీ రేడియోలోంచి వినే వార్తలన్నీ మా అమ్మే చెప్తుంది తెలుసా?
ఏమిటి, రేడియో సీత గారు మీ అమ్మగారా?
కాదండి, మా అమ్మే రేడియో సీత గారు.
మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
అమెరికాలో పెద్ద ఉద్యోగం చేస్తున్నారు. ఆయన తొందరగా తీసుకుని రమ్మనమని నేను ప్రతిరోజు పైన ఎగిరే విమానానికి చెబుతూ ఉంటాను. పిచ్చి ముండలు సరిగ్గా వినిపించుకుంటున్నాయో లేదో.
రేపటి నుంచి నీ తరఫున నేను చెప్తానులే.
గోపి, గోపి,
అదిగో మా అమ్మ వచ్చేసింది. అమ్మా,
ఏమిట్రా ఇక్కడేం చేస్తున్నావు?
కొత్త పిన్ని గారితో మాట్లాడుతున్నా.
నమస్కారం అండి. ఇవాళ ఇంట్లోకి దిగాం. మొదటి పరిచయం మీ అబ్బాయితోటే.
మా వాడికి కొత్త పాత అనేది లేదండి, ఎవరితోనైనా స్నేహం కలిపేస్తాడు. మీ పేరు?
రాదండి, మీరే రేడియో సీత గారని తెలిసి చాలా సరదా పడ్డాను. మీ ప్రతి ప్రోగ్రాం వింటూనే ఉంటానండి. ఆ మీ వారు స్టేట్స్ లో ఉన్నారంట కదండి?
అవునండి, మా వాడు మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నాడు. ఇంతకు మీ వారు ఎక్కడ పనిచేస్తున్నారు?
కార్పొరేషన్ ఆఫీస్ లో పనిచేస్తున్నారండి. చేసే పని చిన్నదైనా క్షణం తీరుకుండదు. క్యాంపులు టూర్లని తిరుగుతూనే ఉంటారు. ఇలా గోడ దగ్గర నుంచి మాట్లాడుకోవడం ఏమిటండి, మా ఇంటికి రండి.
లేదండి, ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చాను. స్నానం చేసి వంట అవి ఇవి చేసుకోవాలి.
కాసేపు కూర్చుని వెళ్దురు.
కాదండి, రేపు వస్తాను. రేపు ఉదయం ఎలాగో నాకు డ్యూటీ లేదు, బాబుని స్కూల్ పంపించి వస్తాను. రా బాబు, వస్తానండి.
తప్పకుండా రావాలండి.
రాధా ఆంటీ, మీ ఇంట్లో కుక్క పిల్లుందా?
లేదు బాబు,
ఇది వరకు ఈ ఇంట్లో ఉండే వాళ్ళకి కుక్క పిల్లుండేది, మీకు ఉందేమో అని అడిగాను. నాకు కుక్క పిల్లంటే భలే ఇష్టం, మీకు ఇష్టమేనా?
నాకు చాలా ఇష్టం బాబు.
మా అమ్మ నాకు కొంటానంది, అప్పుడు దాంతో మనందరం కలిసి ఆడుకుందాం. వస్తా ఆంటీ, టాటా.
టాటా.
గుండె కొట్టుకుంటుంది. That means నేను బ్రతికి ఉన్నా.
డాక్టర్, డాక్టర్!
ఎవరు పేషెంటా?